నమస్తే అండి. ఇప్పుడు సిద్ధాసనంలో బిందు త్రాటకం మనం పద్మాసనంలో చేసాం కదా, అదే దీపత్రాటకాన్ని అంటే బిందు త్రాటకం కొన్ని రోజులు సాధన చేసిన తర్వాత దీపత్రాటకం అంటే దీపాన్ని ఆవు నూనె ఆవు నెయ్యితో కానీ లేకపోతే మన ఆవు నూనె, నువ్వుల నూనె, బాదం నూనె ఇలాంటి శ్రేష్టమైన నూనెలతో కానీ వెలిగించి ఆ దీపాన్ని తదేక దృష్టితో చూస్తూ ఉండాలన్నమాట. ఇంకా మిగతా ఈ మిగతా ఇదంతా సెటప్ అంతా అనవసరం. జస్ట్ నేను నేను మామూలుగా నా దగ్గర ఉన్న పూజ చేశాను కానీ అదేమీ అవసరం లేదు. ఒక దీపం వెలిగించి దీపాన్ని చూస్తూ ఉండడం సింపుల్గా అంతే. ఇది చేయడానికి మనం ఇప్పుడు సిద్ధాసనం సిద్ధాసనం అంటే ఎడం కాలుని గుదస్థానం దగ్గర పెట్టుకున్నాం. గుదస్థానానికి మూత్రద్వార స్థానానికి మధ్యలో భాగంలో పెట్టి ఎడం కాలు మడమని అక్కడ ప్రెస్ చేసి కుడికాలి మడమని లింగ పై భాగంలో పెట్టి ఈ ఈ ఈ భాగం ఉంది కదండి, పాదం భాగం, పాదం ముందు భాగం, కుడికాలు ముందు పాదం ముందు భాగాన్ని తొడకి మోకాలకి మధ్యలో, పిక్కలకి మధ్యలో ఇలా పెట్టుకుని కూర్చుంటాం. మనకి ఏ ఏ ముద్ర అంటే ధ్యాన ముద్ర, లేకపోతే చి చిన్ముద్ర, లేకపోతే చిన్మయ ముద్ర, ఎందులోనైనా కూర్చోవచ్చు. ఇంతకుముందు ధ్యా ధ్యాన ముద్రలో కూర్చున్నా, జ్ఞాన ముద్రలో కూర్చున్నాం కాబట్టి ఇప్పుడు నేను చిన్ చిన్ముద్రలో కూర్చుంటా. అంటే ఇలా జస్ట్ మనం అంటే వేళని ముడిచి ఇలా మోకాళ్ళ మీద పెట్టుకున్నా, కానీ ముద్ద ఈ చూపుడు వేలు బొటకన వేలు చివర్లు మాత్రం తగిలించి ఉంచాలి. దీనివల్ల మనకి దృష్టి ఏకాగ్రత నిలబడుతుంది. మనం దీపత్రాటకాన్ని ఎందుకు చేయాలంటే మన ఏకాగ్రత పెరగడానికి దీపత్రాటకం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల దీపత్రాటకం చేసేటప్పుడు చిన్ముద్ర కానీ, చిన్మయ ముద్ర కానీ, జ్ఞానముద్ర కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అవి అంటే మూడు వాటి మూడింటి వల్ల ఏకాగ్రత పెరుగుతుంది కాబట్టి ఇలాగ ఒక దీపాన్ని వెలిగించుకుని నాలుగు అడుగుల దూరంలో, దీపాన్ని నాలుగు అడుగుల దూరంలో మనం మనకి ఇష్టమైన ఆసనం, మన కన్వీనియంట్ ఆసనం, మనకి సులభంగా అనిపించిన ఆసనంలో కూర్చుని కనీసం పద్దెనిమిది నిమిషాలు, మ్యాక్సిమం పద్దెనిమిది నిమిషాలు దృష్టి నిలపాలి. పద్దెనిమిది నిమిషాల కంటే ఎక్కువ అక్కర్లేదు.
పదిహేను నిమిషాల లోపు దాని మీదే కన్నీళ్ళు వచ్చేదాకా, కన్నీళ్ళు కారేదాకా, బొట్ట బొట్ట కళ్ళలోంచి నీళ్లు కారేదాకా ఏకాగ్రంగా ఆ దీపాన్ని చూస్తూ ఉండాలి. ఇంకేం లేదు, అంతే. ఇదే దీప త్రాటక ప్రక్రియ. ఇప్పుడు ముద్ర ముద్ర పెట్టుకుంటున్నానండి. ముద్ర పెట్టుకుని ఇది ఇలా కళ్ళు మూయట్లేదు, ఏకాగ్రత కుదరడం కోసం ఓంకారాన్ని నేను జపిస్తున్నాను. నా దృష్టి అంతా మిగతా వేటి మీద లేదు, ఒక్క ఒక్క దీపాన్నే గమనిస్తున్నాను, దీపశిఖను గమనిస్తున్నాను, దీపం మధ్య భాగంలో గమనిస్తున్నాను. దీపంలో రకరకాల అది నీలం కలరు, ఇంకా కొంచెం లేకు ది లోపల ఆరెంజ్ నారింజ రంగు, ఇంకా కొంచెం లోపలికి చూస్తే నల్లటి నల్ల రంగు, నల్లగా కనపడుతుంది కదా, నల్ల రంగు, ఆ ఆ లోపల ప్రకాశవంతమైన కాంతి ఉన్నాయి. సో దాని మీదే దృష్టి పెట్టి దీపాన్ని గమనిస్తూ నడుం నిలబెట్టి కూర్చోవడమే. ఆ.
ఓంకారం చెప్తున్నప్పుడు మీరు చేసి శబ్దం కాకుండా కొంచెం సేపు సాధన చేశాక ఇంకొక శబ్దం కూడా మీకు వినపడుతూ ఉంటుంది. ఆ శబ్దంనే నాదం అంటామన్నమాట. దాన్ని కూడా వినండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగా ఓంకారం చెప్తూ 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 ఉంటే దానిలో ఉన్న ఇది ఆ మాటల్లో ఎలా చెప్పగలం, అందం, ఆ అనుభూతి మీ ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. సో సాధన చేయండి. మొదటి స్టెప్పే నాదం, తర్వాత బిందువు, రైట్. ఆ బిందువుకి సాధన చాలా కావాలి. మొదటి స్టెప్ నాదం వరకు మనం వినగలం శబ్దాన్ని. ఇంకో కొత్త శబ్దం మన శరీరం నుంచే ఇంకో శబ్దం వినపడుతుంది. ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇదే ఓంకారాన్ని మనకు కుండలిని శక్తి జాగృతానికి వాడుకోవడం ఎలాగా, ఆ అని చెప్పినప్పుడు మూలాధార చక్రం అంటే ఇది మూలాధార చక్రం అంటే గుదస్థానానికి మూత్రద్వారానికి మధ్యలో ఉండే భాగంలో ఎరుపు రంగు ఊహించుకుని అక్కడ ఆకారం చెప్తూ ఉన్నప్పుడు ఊహించుకుంటాము. అలాగే కొంచెం అదే ప్ర అదే ప్రవాహాన్ని కొంచెం పైకి తీసుకొచ్చి, లేకపోతే అదే గాలి కొంచెం పై భాగంలోకి వచ్చేసరికి ఆ ఆకారమే చెప్తూ ఉంటాము. స్వాధిష్టాన చక్రం ఉంటుంది అక్కడ, మూత్రద్వారానికి వెనుక వైపు వెన్నుముక మీద స్వాధిష్టాన చక్రం దగ్గర నారింజ రంగు, లేకపోతే గంగ సింధూరం రంగు, సింధూరపు రంగు, లేకపోతే ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఊహించుకుని అదే అలాగే ఓంకారాన్ని చెప్తూ ఉంటాం. ఆ నుంచి ఊకి మారినప్పుడు, ఊ చెప్తున్నప్పుడు బొడ్డు వెనక భాగంలో ఉన్న మణిపూరక చక్రం దగ్గర పసుపు పచ్చ రంగు ఊహించుకుని ఊకారాన్ని చెప్తూ ఉంటాము. మనం ఊకారాన్ని స్పెషల్గా చెప్పక్కర్లేదండి. ఊ పెదాలని ఓ షేప్లో పెడితే చాలు. ఫస్ట్ ఆ అన్నప్పుడు పెదాలను దూరంగా పెట్టాం. కొంచెం పెదాలను కొంచెం దగ్గరగా తీసుకొస్తే ఆ అవుతుంది. అదే పెదాలని మూసేస్తే మ్ అవుతుంది. ఊకారాన్ని ఇంకా చెప్తూ ముందుకు చెప్తూ దాన్ని గుండె వెనుక భాగంలో ఉన్న అనాహత చక్రం, అనాహత శక్తి కేంద్రం అంటే గుండెలకి మళ్ళీ ఊపిరితిత్తులకి మంచి శక్తినిచ్చి దానికి సంబంధించిన ఏ వ్యాధులు రాకుండా చూసి అనాహత చక్రం ని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి, సరిసమానంగా ఉండేలా చూసుకోవడానికి ఆ శక్తి కేంద్రం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అక్కడ బీజాక్షరం ఎం అని చెప్పుకున్నాం కదా, దాన్ని అక్కడికి వచ్చేసరికి ఉకారంలో ఊ అంటూ ఊహించుకోవాలన్నమాట. శక్తి అలా పైకి వెడుతున్నట్టుగా, ఫ్లో ప్రవాహం పైకి వెడుతున్నట్టుగా. ఇంకా ఎప్పుడైతే మనం అక్క పెదవులు రెండు మూసేస్తాము, శబ్దం వస్తుంది కదండి. శబ్దం వచ్చినప్పుడు శక్తి మనకి వెన్నుముక పై భాగంలోకి వచ్చినట్టుగా ఊహించుకుని ఆ వెన్నుముక పై భాగంలో వెన్నుముక మీద ఉన్న చక్రం పేరు, శక్తి కేంద్రం పేరు విశుద్ధి చక్రము. అక్కడ నీలం రంగు, బ్లూ కలర్ అంటే ఆకాశం రంగు ఊహించుకుంటాము. ఊహించుకుని శక్తి అక్కడ వరకు వస్తుందని ఊహించుకుని అక్కడి నుంచి బ్రుకిటి స్థానం, బొట్టు పెట్టుకునే స్థానం దగ్గర ఆజ్ఞాచక్రం ఉంటుందండి. ఆజ్ఞాచక్రం దగ్గరగా కూడా ఊకారాన్ని చెప్తూనే ముదురు నీలం రంగు లేకపోతే ఊదా రంగు అంటే బచ్చల పండు రంగు ఊహించుకుని, వైలెట్ కలర్ ఊహించుకుని కారం చెప్పి ఆఫ్ చేస్తాము. ఆ తర్వాత నిశ్శబ్దం, నిశ్శబ్దంలో మనకి సహస్రార చక్రం అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది తల పై భాగంలో. ఆ బ్రహ్మరంధ్రానికి ఒక అడుగు అంగుళం దూరంలో సహస్రార చక్రం ఉంటుంది. ఆ చక్రము ని ఊహించుకుంటూ నిశ్శబ్దంగా ఉంటాం. అక్కడ రంగు తెలుపు లేకపోతే బంగారు వర్ణం. తెలుపు ఎక్కువ మంది తెలుపుని మీద సాధన చేస్తారన్నమాట. కాస్మిక్ ఎనర్జీ, అదే కాస్మిక్ ఎనర్జీ. సో ఇలాగా పద్దెనిమిది నిమిషాల వరకు ఓంకారాన్ని చెప్పచ్చు, లేకపోతే నిశ్శబ్దంగా ఉండొచ్చు, లేకపోతే తదేక దృష్టితో ఆ జ్యోతిని గమనిస్తూ ఉండొచ్చు, లేకపోతే ప్రాణాయామం చేసుకోవచ్చు. ప్రాణాయామం అనులోమ విలోమం చేయడానికి చాలా ఉత్తమం. ఇదిగో ఇలా ఇలా రెండు వేళ్ళు పెడతాము. కాకపోతే మన కళ్ళ కంట్లో కళ్ళని బ్లాక్ చేసుకోకూడదు. రైట్, ఇదిగోండి ఇలాగా ప్రాణాయామ ముద్ర పెడతాము. పెట్టి ఇలాగా బొటకన వేలుతోటి కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేసి కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని వదిలేస్తాము. మళ్ళీ కుడిముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి మెల్లిగా, చాలా మెల్లిగా పీలుస్తాము. కుడిముక్కు రంధ్రాన్ని మూసివేసి, రెండు ముక్కు రంధ్రాలు మూసుంటాయి, ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రాన్ని తీసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలిని బయటికి చాలా మెల్లిగా పంపిస్తాం. మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం పూర్తిగా ఖాళీ, అది ఊపిరితిత్తుల్లో గాలి పూర్తిగా ఖాళీ అయిపోయాక ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి లోపలికి ఊపిరితిత్తుల్లోకి పీల్చుకుంటాం. ఎడమ ముక్కు రంధ్రం మూసేసి ఒక్క క్షణం ఆగి కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి, బొట్టనవేలు ఓపెన్ చేసి తెరిచి మెల్లిగా గాలిని చాలా మెల్లిగా బయటికి పంపిస్తాం. మళ్ళీ ఒక్క క్షణం మూసి, ఖాళీగా ఊపిరి లేకుండా ఉన్నప్పుడు మూసి మళ్ళీ కడి కుడిముక్కు రంధ్రాన్ని తెరిచి కుడిముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి కుడిముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని చాలా మెల్లిగా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా బయటికి పంపించేస్తాం. మళ్ళీ ఒక్క క్షణం రెండు ముక్కు రంధ్రాలు మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా చాలా మెల్లిగా గాలి పీల్చి ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి రెండు ముక్కు రంధ్రాలు మూసాము కొన్ని క్షణాలు. కుడి ముక్కు రంధ్రం తెరిచి గాలిని చాలా మెల్లిగా బయటికి పంపించేస్తాం. మళ్ళీ కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలిని లోపలికి పీలుస్తాం. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని మెల్లిగా బయటికి పంపిస్తాం. ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి రెండు రంధ్రాలు మూసి కుడిముక్కు రంధ్రం తెరిచి కుడిముక్కు రంధ్రం ద్వారా గాలి బయటికి వదులుతాం.
ఇది చేస్తున్నంతసేపు కూడా మన దృష్టి దీపం మీదే ఉండాలి. జ్యోతిని చూస్తూనే ఉండాలి, దీపజ్యోతిని. కళ్ళు మూసుకోకూడదు. అలాగా ఇది ఆ గ్యాప్లో అంటే అలా పద్దెనిమిది నిమిషాలు మనం మనం అటు ఇటు ఆలోచనలు రాకుండా ఇంకొక ప్రక్రియను కూడా మనం చేసామన్నమాట. అనులోమ విలోమ ప్రాణాయామం అని చేసామన్నమాట. ఇది మొదటి మెట్టు, అనులోమ విలోమ ప్రాణాయామంలో మొదటి మెట్టు. ఇంకా రెండో మెట్టు ఏంటంటే ఈ పీల్చి ముందు గాలి పీలుస్తాము, కాసేపు ఉంచుతాము, మళ్ళీ గాలి వదులుతాము, కాసేపు గాలి లేకుండా ఉంచుతాము శరీరంలో ఊపిరితిత్తుల్లో, మళ్ళీ మెల్లిగా గాలి పీలుస్తాము, ఉంచుతాము, మళ్ళీ గాలి మొత్తాన్ని వదిలేస్తాము, మళ్ళీ ఖాళీగా ఊపిరితిత్తులు ఉంటాయి, మళ్ళీ మెల్లిగా గాలి పీల్చుకుంటాం. అంటే నాలుగు భాగాలు ఉన్నాయి, నాలుగు స్టెప్స్ ఉన్నాయి. పూరకము అంటే గాలిని ఊపిరితిత్తుల్లో లోపలికి తీసుకుంటున్నాము. ఊపిరితిత్తుల్లో తీసుకున్నాక అక్కడ కాసేపు గాలిని ఉంచుతున్నాము, కుంభకము. మళ్ళీ గాలి మొత్తాన్ని పీల్చిన గాలి కంటే ఎక్కువ సమయం బయటికి వదులుతాము, దాన్ని రేచకము అంటే గాలిని వదిలేసి దాన్ని. గాలి మొత్తం బయటికి వెళ్ళిపోయాక కొంచెంసేపు లోపల ఊపిరితిత్తుల్లో గాలి లేకుండా ఉంచుతాము, దాన్ని శూన్యకము అంటాం. ఈ నాలుగిటిని కలిపి ప్రాణాయామం ఒక సైకిల్ అవుతుందన్నమాట. అనులోమ విలోమ ప్రాణాయామం కానీ నాడీ శోధన ప్రాణాయామం కానీ అంటారు దీన్ని. ఒక సై ఒక్కసారి చేసినట్టు అనమాట. ఇది కొంచెం అడ్వాన్స్ స్టేజ్. మొదట్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ గాలి పీలుస్తాము ఒక ముక్కు రంధ్రం ద్వారా, రెండో ముక్కు రంధ్రం ద్వారా వదిలేస్తాము, మళ్ళీ రెండో దాని ద్వారా పీలుస్తాము, మూడు మొదటి ముక్కు రంధ్రం ద్వారా వదిలేస్తాము. అలాగ ఆల్టర్నేటివ్ బ్రీతింగ్ చేస్తూ ఉండాలి. కొన్ని రోజులు అలవాటు అయ్యాక అప్పుడు స్టెప్ టూ అంటే ఇలాగ ఈ ఊపిరిని కొంచెంసేపు బిగబట్టి ఉంచడం, ఈ ఇవన్నీ చేయొచ్చు అన్నమాట. సాధన చేద్దాం. పద్దెనిమిది నిమిషాల వరకు జ్యోతిని ఇలాగే చూస్తూ ఉండాలి. పద్దెనిమిది నిమిషాలు అయిపోగానే మెల్లిగా పద్దెనిమిది నిమిషాలు అవ్వకుండానే కన్నీళ్ళు వచ్చాయనుకోండి, కన్నీళ్ళు బొటా బొటా కారుతాయి, జలజల రాలినప్పుడు కళ్ళలోంచి మీరు ఆఫ్ చేసేయచ్చు. లేకపోతే పద్దెనిమిది నిమిషాల వరకు ఈ దీప త్రాటకాన్ని చేసి పద్దెనిమిది నిమిషాలు అయిపోయిన అలారం కానీ టైమర్ కానీ మీకు సౌండ్ ఇచ్చాక మెల్లిగా కళ్ళు రెండు మూసుకుని పెట్టుకుని ఇలాగ రెండు అరచేతులు రబ్ చేసుకుని మూసుకుని కళ్ళ మీద పెట్టుకుని కళ్ళు ఇదండి దీపత్రాటకం. దీపత్రాటకము కానీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. బిందు త్రాటకం కానీ చేయడం వల్ల మన ఏకాగ్రత పెరుగుతుంది. ధ్యానం చేయడానికి ఇది మొదటి మెట్టు. ఈ త్రాటక క్రియ చేసుకున్నాడు సాధన చేసి ధ్యానం చేస్తే ఎక్కువసేపు ధ్యానం చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అందరూ తప్పకుండా త్రాటక క్రియను చేసి ధ్యానాన్ని ఇంకా బాగా చేయగలరని, ఇంకా ఆస్వాదిస్తారు, యోగాని ఇంకా బాగా ఆస్వాదిస్తారని కోరుకుంటూ మీ రమణయోగి.